నమస్తే, welcome to our channel. Andhra Pradesh Congress అధ్యక్షురాలు YS Sharmila తనకు హీరో ప్రభాస్ కు అక్రమ సంబంధం ఉంది అంటూ వార్తలు వచ్చిన విషయం మనకు తెలిసిందే. దీన్ని మళ్ళీ తన అన్నే ప్రస్తావించడంపై ఆమె అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు మీడియా ఎదుటగా. మరి ఈ విషయంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఇటీవల మీడియా సమావేశం నిర్వహించి జగన్ అయితే మాత్రం షర్మిలపై ఆరోపణలు వచ్చాయి. ఆ ఆరోపణలకు ఆమె కూడా తీవ్రంగా స్పందించింది. బాలకృష్ణ ఇంటి నుంచే ఈ ఆరోపణలు వచ్చాయని ఆయన చెప్పారు. ఆయన చెప్తే మరి గతంలో ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి మీరేం చేశారని వాళ్ళ అన్నని నిలదీసింది సార్. ఈ మాటలను మనం ఎలా చూడాలి?
కరెక్ట్ అమ్మా. చాలా ఈరోజు ఆమె ప్రెస్ మీట్లో ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అంటే గతంలో బాలకృష్ణ గారి ఇంటి హిందూపురం ఎమ్మెల్యే ప్రముఖ హీరో బాలకృష్ణ గారి ఐపీ ఇంటి ఐపీ అడ్రస్ నుంచే నా చెల్లెల మీద ఎలాంటి ఎలిగేషన్తో కూడినటువంటి పోస్టులు పెట్టారు, ఇవి అంతా కూడా టీడీపీ పార్టీ కారణం, బాలకృష్ణ గారు కారణం అంటూ లోకేష్ గారి మామ అంటూ కామెంట్ చేశాడు.
అవును
అయితే దానికి సంబంధించి ఇప్పుడు స్పెసిఫిక్గా అంటే తనకి హీరో ప్రభాస్కి అక్రమ సంబంధం ఉందన్నట్టుగా వాళ్ళ అన్నయ్య కావాలని దీన్ని బయట పెట్టడం వల్ల తను తీవ్ర ఆవేదనకు, ఆందోళనకు, బాధకు గురైంది.
అవును సార్.
కాకపోతే నిజంగానే ఇంకో మాట కూడా అన్నారు మీరు అన్నట్టు, నిజంగా సరే అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారి ఇంటి ఐపీ అడ్రస్ నుంచి వచ్చినాయి అనుకుందాం, రాలేదు యాక్చువల్గా, వచ్చినాయి అనుకుందాం. వస్తే మరి ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని ఛేదించాలి కదా, చెల్లెలకి న్యాయం చేయాలి కదా, చెల్లెల మీద ప్రేమ ఉంటే.
అవును అవును సార్. అవును
అంటే తన చెల్లెల క్యారెక్టర్ని ఇతను కావాలని అసెస్మెంట్ చేస్తూ, పైగా ఆ వీడియో ప్లే చేసే ముందు ఏమంటాడంటే అది వీక్షకులు కూడా తెలియాలి, అతను ఎంత యాంగ్జైటీగా అతని మాటలే చెప్తే మనకు ప్రూఫ్గా ఉంటుంది, ఉత్త మాట కాకుండా. ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి అంత యాంగ్జైటీగా తన చెల్లెలు బాధపడేటువంటి ఆ వీడియోని ప్లే చేసే ముందు అతను ఏమన్నాడు ఇప్పుడు మనం చూద్దాం.
ఇదే షర్మిలమ్మనే అప్పుడే చంద్రబాబు నాయుడు గారి నైజం గురించి, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఇటువంటి తప్పుడు ప్రచారం గురించి ఏమనిందో ఒకసారి అది కూడా విందాం. ఒకసారి ఒకసారి అది కూడా పెట్టుమా, ఒకసారి చూద్దాం ఒకసారి. బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, సౌండ్ బాగా పెట్టుమా.
వినండి, బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, సౌండ్ బాగా పెట్టమా. చూసారమ్మా, అంటే చెల్లెలు వ్యక్తిత్వ హననానికి సంబంధించినటువంటి ఆ మాటలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయంట.
అదే సార్.
సౌండ్ బాగా పెట్టుమా అంటే సమాజానికి వినిపించడానికి, ప్రపంచం ముందు ఉంచడానికి చెల్లెల యొక్క శీలాన్ని శంకించే వీడియోను అంత ఇంట్రెస్ట్గా ఎవరు వింటారమ్మా చెప్పండి?
అవును సార్. అవును సార్.
వినరు. అందుకే ఆవిడ ఆవేదన చెందటంలో చాలా అర్థం ఉంది. అంటే ఇతను ఇతను రాజకీయ లబ్ధి అంటే ఇప్పుడు ఏం సబ్జెక్ట్ లేదనమాట. ఇప్పుడే అదానితో ఈ లంచం తీసుకుంటూ దొరికిపోయాడు, రకరకాల ఆవేదనలు ఉన్నాయి, అతనికి ఏం మైండ్ పనిచేయట్లేదు.
అవును సార్.
తద్వారా ఏంటంటే నా రాజకీయ జీవితం సమాప్తి అవడమే కాకుండా నా వ్యక్తిగత క్రూరం, కుట్ర, ద్వేషం, నా పైశాచిక ఆనందం, నా సైకోయిజం మొత్తం కూడా ప్రజలందరూ తెలిసిపోయింది అని చెప్పి చివరికి ఏం చేయాలో అర్థం కాక చెల్లెల యొక్క వ్యక్తిత్వ హననానికి సంబంధించిన ప్రస్తావన ఇప్పుడు అప్రస్తుతం. అది ఆవిడ పాపం బాధపడే ఉంది, నా పిల్లల మీద ఒట్టు, ప్రభాస్ ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి తను మాట్లాడుతూ ఉంది.
ఒకసారి ఆమె వ్యాఖ్యల్లోనే మనం
ఒకసారి విందాం, చూడండి.
అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో ఇలా
చూడండి నా కళ్ళలో ఎంత బాగుందో
జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుకి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవరో తెలియదు. ఈ రోజుకి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయన బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు, నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో ఈ సైతాన్ సైన్యం చేత ప్రాపగాండా చేయించలేదా? మీకా చెల్లెల మీద ప్రేమ ఉన్నది ఉండాలి కదా.
కదమ్మా. అంటే ఏమి ఇప్పుడు ఏమి ఐదేళ్ళు గాడిదలు కాసిండా, లేకపోతే ఏమన్నా ఇంపార్టెంట్ బిజీ పనులు ఏమన్నా ఉన్నాడా? చెల్లెల కంటే ఇంపార్టెంట్ ఏమి ఉండదు కదా నాకు తెలిసి. ఐదేళ్ళు ఏం చేయలేదు అమ్మా. ఈ దారుణాలు ఇది మాత్రమే కాదు, నారాసుర రక్త చరిత్ర అని ఇది సందర్భం. ఎందుకంటే ఎన్నికల లబ్ధి కోసం మా బాబాయ్ గారిని చంద్రబాబు నాయుడు లోకేష్ చంపాడని చెప్పి తాటికేంత అక్షరాలతో నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి మంచి గ్రాఫిక్స్తో పేపర్లో వేశాడు. మరి ఆయన గెలిచిన తర్వాత దాన్ని ఛేదించాలి కదా. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే ఆయన జైల్లో పెట్టాలి కదా, లోకేష్ గారు తప్పు చేస్తే ఆయన జైల్లో పెట్టాలి కదా. అదేం చేయలేదు, ఎందుకంటే వాళ్ళు చేయలేదు, నేరం చేయలేదు కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయాడు. అలాగే ఇంకొకటి ఈవిడ విషయం, ఐదేళ్ళు కూడా చెల్లెల్ని క్యారెక్టర్ని దారుణమైనటువంటి కించపరిస్తే ఏం పట్టించుకోలేదు. వివేకానంద రెడ్డి గారు మర్డర్ పట్టించుకోలేదు. పైగా ఇంకో ట్విస్ట్ చెప్పమంటారు కొసమెరుపు, ఎవరైతే తన తండ్రిని హత్య చేసిన దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పి ఢిల్లీ వీధుల్లో న్యాయం కోసం తన సోదరి, జగన్మోహన్ రెడ్డికి సోదరి, ఈవిడికి సోదరి డాక్టర్ సునీత గారు, ఆవిడ ఫైట్ చేస్తుంటే నారాసుర రక్త చరిత్ర కాదు, ఈ వైఎస్ ఫ్యామిలీ నుంచి అంటే సునీత అండ్ ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి, ఈ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, నర్రెడ్డి సునీత చేశారని చెప్పేసి చెల్లెల మీద అంటే తండ్రిని చంపుకుందంట. ఇట్లా అంటే రాశారు, వాళ్ళ పేపర్లు రాశారు. ఆ ఈశ్వర్ అనే యాంకర్తో వాడితో క్వశ్చన్లు అడిగించారు. వాడు ఏమన్నాడంటే సునీతకు ప్రశ్నలు, ఇది నిజమా కాదా, ఈ విధంగా వాడు మాట్లాడుతూ ఉంటాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ళు ఏం చేయలే, ఆయన్ని ఆయనే చంపాడని చెప్పేసి పేపర్లు రాయిస్తాడు. తర్వాత దీని గురించి తేల్చాలి, నిగ్గు తేల్చాలని సునీత గారు అంటే ఆవిడే చంపేసింది అంటాడు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలారా ఆలోచించండి, నిజంగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం ఈ రోజు గడిచిపోయి పాత అంతకుముందు ఎప్పుడు ఎలిగేషన్ వస్తే అదే సాక్షి పేపర్లో ఇదే జగన్మోహన్ రెడ్డి ఏ రాయించారంటే నాకు బాగా గుర్తుంది, ఫస్ట్లో స్టార్టింగ్ ఎప్పుడైతే ఎలిగేషన్ వచ్చిందో ప్రభాస్తోనే స్టేట్మెంట్ ఇప్పించారు. ఏమని? నాకు షర్మిల గారికి ఎలాంటి సంబంధం లేదని సాక్షి పేపర్లో వాళ్ళ పరువు కోసం అతని స్టేట్మెంట్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పేపర్లో పెద్ద మెయిన్ పేపర్లో రాశాడు. ఇప్పుడు అదే ఆ ఇంగిత జ్ఞానం ఏమైంది జగన్మోహన్ రెడ్డి? జగన్ రెడ్డి నిజంగా నీ చెల్లెలు అంత బాధపడుతుంటే, చెల్లెల మీద ప్రేమ ఉంటే, ఆ వన్న మాటల్లోనే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏం గాడిదలు కాసావు ఐదేళ్ళు? నిజంగా ఇది నిగ్గుదాల్చొద్దా? నిజంగా బాలకృష్ణ గారి ఇంటి ఐపీ అడ్రస్ నుంచి కనుక ఈ ఎలిగేషన్ వస్తే మరి యాక్షన్ తీసుకోవద్దు, నువ్వు ముఖ్యమంత్రి కదా. రఘురామ కృష్ణరాజు గారిని తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఆయనను సిఐడి పోలీసులు పంపించి ఎంత దారుణంగా జీబులో ఈడ్చి పడేసి తీసుకెళ్లిన సంగతి మర్చిపోయారా? రీసెంట్గా ఆయన డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత కూడా ఆ విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకొని ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి నీ విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు, నీ వ్యక్తిత్వం చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది, సౌండ్ పెట్టండి. ఏంటది అంటే చెల్లెలు గుండె కోతకు బ బలయ్యేటువంటి ఆ బాధాకరమైనటువంటి వీడియోని, ఆ ఆవేదన పడే వీడియోని ప్లే చేస్తావా? నీ సాక్షి మీడియాలో వచ్చిన ఇంటర్వ్యూని ఆవిడ ఆవిడ తిరుగుతున్నారు, నీ చెల్లెలే తిరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి నువ్వు మనిషివా పశువా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి జవాబు చెప్పు షర్మిల గారికి. అంటే నీ సైకో బ్యాచ్ని సంతృప్తిపరచడానికి, లేకపోతే నీ సైకో బ్యాచ్ ఎంటర్టైన్మెంట్ కోసం ఆ వీడియో ప్లే చేయించావా అని షర్మిల గారు అడుగుతున్నారు. ఏం చెప్తావు?
సార్, మళ్ళీ మనం చూసినట్లయితే ఇది ఎప్పుడో జరిగిన సంఘటన. దీన్ని స్వయంగా తన సొంత అన్నే ప్రస్తావించారు మళ్ళీ ఏళ్ల తర్వాత.
అవునమ్మా,
ఇదొక పక్క ఉంటే మరో పక్క ఆ రోజే ప్రెస్ మీట్ జరిగిన రోజే నా తల్లి చెల్లిపై ఫేక్ ఐడితో పోస్టులు పెట్టిస్తున్నారు అంటున్నారు. మరో పక్క వర్రా రవీందర్ రెడ్డి అమ్ము దీని వెనుక అవినాష్ రెడ్డే ఉన్నారని చెప్తున్నారు. అసలు వీటిని అన్నిటిని ఎలా చూడాలి సార్?
కరెక్ట్, మంచి ప్రశ్న అడిగావమ్మా. వర్రా రవీందర్ రెడ్డి నేను అసలు పోస్టులు పెట్టలేదు, ఇది ఫేక్ అని చెప్పేసి అతను మాట్లాడలేదు. నేను చేశాను మహాప్రభు, తప్పైంది. అయితే అవినాష్ రెడ్డి పిఏ రఘురామ్ రెడ్డి ఎవరు ఉన్నారు కదా, అతను పెట్టాడు. రఘురామ్ రెడ్డికి అవినాష్ రెడ్డి పంపించాడు. అవినాష్ రెడ్డికి ఎవరు పంపించారు? ఇక భారతి వైపు జగన్మోహన్ రెడ్డి వైపు వేలు చూపిస్తున్నాయి. అది మాట్లాడకుండా ఏవేవో దొంగ తిరుగుడు మాటలు చెప్తూ వర్రా రవీందర్ రెడ్డి చెప్తున్నాడు నా తప్పైంది, కాకపోతే ఇది నా మనసులో పుట్టిన ఆలోచన కాదు, ఇది ఖచ్చితంగా అవినాష్ రెడ్డి చేయించాడు అంటున్నాడు. అవినాష్ రెడ్డి వెనక వెనకేసుకొచ్చేది ఎవరు?
జగన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డి. అలాగే వర్రా రవీందర్ రెడ్డి కూడా మంచివాడు అంటున్నాడు. చెల్లెల్ని తల్లిని నీచంగా తిడితే తల్లిని కూడా ఆమె క్యారెక్టర్ని అంటే ఎట్లా షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అనే వ్యాఖ్య వర్రా రవీందర్ రెడ్డి చేశాడు. అంటే అవినాష్ రెడ్డి ఆదేశిస్తే వర్రా రవీందర్ రెడ్డి కూడా మంచివాడే, అవినాష్ రెడ్డి కూడా మంచివాడే అంటే వాళ్ళని వెనకేసుకొస్తున్నాడంటే దీని వెనక జగన్మోహన్ రెడ్డి లేడని ఇంకా ఎలా మనం అనుకోగలుగుతాం?
అవును సార్, అవును సార్.
అది ప్రజలే అర్థం చేసుకోవాలి. సో ఈ హైడ్రామాలో చెల్లెల కంటే చెల్లెలు ఏమైనా పోని నిజంగా గుండె పగిలి ఆమె చనిపోయేంత బాధతో ఆ మాట్లాడుతున్నారమ్మా.
అవును సార్.
కానీ వర్రా రవీందర్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని సంతోషపరచడానికి జగన్మోహన్ రెడ్డి తహతహలాడిపోతున్నాడు. అంటే ఏంటి, నన్ను నా గురించి చెప్తారు వీళ్ళని కానీ నేను ఒక్క మాట అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వే కదా చెప్పమందని చెప్తారు భయంతో ఇట్లా అంటున్నాడు తప్పితే, ఇంకా సిగ్గు లేకుండా చింత చచ్చినా పులుపు చావలేదన్న చందంగా ఇంత సిగ్గుపోయినా ఇంత దుర్మార్గుడని తెలిసినా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ డ్రామాలో తెరతీస్తూ ఎంటర్టైన్మెంట్ చేయాలనే ఉద్దేశంతో బాగుంటుంది, సౌండ్ పెట్టండి, భలే ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇది చాలా నీచాతి నీచమమ్మా. నిజంగా ఒక ఆడబిడ్డ ఎవరైనా కానీ ఆడపిల్ల బాధపడుతుందంటే మన భారత సంస్కృతిలో మహిళలను ఎంతగానో గౌరవించేటువంటి సంస్కృతి. మరి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సంస్కృతులు ఆయన పెరిగాడు నాకు తెలియదు, కానీ షర్మిల గారి విషయంలో ఆవేదన పడటంలో అర్థం ఉంది. జగన్మోహన్ రెడ్డి క్రూరత్వానికి ఆవిడ బలవటం చాలా బాధాకరం.
ఓకే సార్, అంటే మరి ఇదే సమయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అనుకు ఉంటే ఇక్కడ వరకు వచ్చేదంటారా, ఈ దుస్థితి కలిగేదంటారా? అంటే
కలగదమ్మా, కలగదు. ఎందుకు అనంటే కన్న తండ్రి పిల్లల మీద తల్లిదండ్రికి ఎలా ఉంటుందంటే ఒక్క మాటలో చెప్పాలంటే, నేను పిల్లల తండ్రిని, నేను ఏమైపోయినా పర్లేదు, నాకు ఎలా అయినా పర్లేదు, నా బిడ్డలు క్షేమంగా ఉండాలి, నా బిడ్డలు హ్యాపీగా ఉండాలి అన్నటువంటి తల్లిదండ్రులు కోరుకుంటారు.
అవును సార్.
అదేవిధంగా అందులో ఈవిడ గారాల పట్టి చాలా ఇష్టం. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వంతో జగన్మోహన్ రెడ్డిని సరిగ్గా లైక్ చేయడని మనం గతంలో విన్నాం, చాలామంది చెప్పుకున్నారు. అలాగే ఒక్కగారు కూతురు షర్మిలాకి ఇలా జరగటం ఎంతో బాధపడేవాడు రాజశేఖర రెడ్డి గారు.
సార్ మరి చూసినట్లయితే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయే ముందు మీ తర్వాత పాపని అంటే షర్మిలను ఉద్దేశించి పాపను నేనే సరిగా చూసుకుంటాను, పాప బాగోగులు అంతా నా బాధ్యతే అన్న జగన్ రెడ్డి మరి ఇప్పుడు ఇలా ఎప్పుడెప్పుడు సంఘటన తవ్వడాన్ని కానీ లేదంటే ఆమె పైన పోస్టింగ్స్ పెట్టడానికి కానీ అన్ని ఎలా చూడాలి మనం?
లాస్ట్ ప్రశ్న, మంచి ప్రశ్న వేసామమ్మా. అలాంటి వ్యక్తిత్వం ఏంటంటే నిజంగా అన్నాడు, ఎందుకంటే స్టేట్మెంట్ అది. అప్పుడు వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు, ఏటు విజయసాయి రెడ్డి ఉన్నాడు. విజయమ్మ చెప్పిన మాటల ప్రకారం పాపను నేను చూసుకుంటాను నాన్న, నీ తర్వాత నేనే బాధ్యత, నా చెల్లి బాధ్యత అని చెప్పి వాళ్ళ నాన్నగారి ముందు బ్రతుకున్నప్పుడు చెప్పిన మనిషి, పెద్ద మనిషి చనిపోయిన తర్వాత ఈమెను ఎంత దారుణంగా చేయటం. ఈమె మాటల్లో ఏముందంటే, అంటే అట్లా అబద్ధాలు ఆడే వ్యక్తులను ఏమంటారంటే అకార్డింగ్ టు బైబిల్ అబద్ధానికి జనకుడు సైతాన్ అనమాట, అంటే డెవిల్ అన్నట్టు.
Okay sir.
అంటే అబద్ధాలకి జనకుడు అంటే తండ్రి. ఆ అబద్ధాలు మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి సైతాన్ అండర్లో ఉండి ఆ సైతాన్ గైడ్ లైన్స్ వల్ల పనిచేస్తున్న ఉద్దేశంతో సోషల్ మీడియాలో వ్యక్తుల్ని పురమాయించడం కానీ, అందుకే సైతాను సైన్యం అని ఈవిడ కూడా బైబిల్ చదువుతుంది కాబట్టి మాట్లాడుతుంది. ఎందుకంటే బైబిల్ ట్రైనింగ్ కూడా చేశారు ఈవిడ వాళ్ళ హస్బెండ్తో అనిల్ కుమార్తో కలిసి.
Okay
జగన్మోహన్ రెడ్డి కూడా రోజు బైబిల్ చదువుతా ఉన్నాడు. ఆ బైబిల్లో ఏముంటుందంటే అబద్ధానికి జనకుడు సాతాను అని ఉంటుంది, అంటే సైతాను అబద్ధాలకు తండ్రి, అబద్ధం నిట్ట నిలువున అబద్ధాలాడే ఆ జగన్మోహన్ రెడ్డి పాపం చూసుకుంటానని చెప్పి ఈ రోజు నేను చూసుకోను, ఇది ఎట్లాగే చేస్తానని చెప్పేసి సైతాన్ అండర్లో నడుస్తూ ఉన్నాడు. ఇది చాలా బాధాకరం.
okay sir, thank you.